గత కొద్ది నెలల క్రితం ధర్మవరం ఎమ్మెల్యే అనుకుంటా, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఆయన నిత్యం గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల్లో తిరుగుతుండేవారు. అప్పట్లో బాగా వైరల్ అయింది ఒక వీడియో. ఆ వీడియో ఏంటి అంటే, ఒక పిల్లాడు బాగా కాస్తంత బొద్దుగా ఉంటాడు, లావుగా. ఏంట్రా ఇలా లావు అయిపోయావు, ఆటలేం గేమ్స్ ఏం ఆడట్లేదా అంటే, లేదు అంకుల్ మమ్మీ సెల్ ఫోన్ ఇవ్వట్లేదు అంటాడు. ఆయన వెంటనే షాక్ అవుతాడు, నువ్వు ఆడాల్సిన సెల్ ఫోన్లో కాదురా గ్రౌండ్లో రా అని చెప్తాడు. అది ఇప్పటికీ చాలా వైరల్ అయింది, కొన్ని కొన్ని సినిమాల్లో కూడా దాన్ని పెట్టారు. వాస్తవానికి రియల్గా జరిగింది ధర్మవరం. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని సర్వేల్లో తేలిన అంశం, ఇలా ఉన్న పిల్లల్లో ఐజీడీ అనే ఒక వ్యాధి ఉన్నట్టు గుర్తిస్తున్నారు. ఆ ఐజీడీ అంటే ఏంటి అంటే ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్ అట. ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఆట మైదానాల్లో ఆడమే మానేశారు, సెల్ ఫోనుల్లో ల్యాప్టాప్ల్లో గేమ్స్కి పరిమితం అయిపోయారు. తాజా సర్వేలు చెప్తున్నది ఏంటంటే, దేశంలో కళాశాల విద్యార్థుల్లో అంటే కాలేజీల్లో చదివే విద్యార్థులు కూడా ఐదు పాయింట్ మూడు శాతం, అలాగే టీనేజ్ స్కూల్ పిల్లల్లో మూడు పాయింట్ రెండు ఐదు నుంచి నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం, అలాగే ఇందులో మెడిసిన్ విద్యార్థులు కూడా ఉన్నారట. వైద్య విద్యార్థుల్లో ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఈ ఐజీడీ బారిన పడినట్లు తాజాగా అధ్యయనాలు వెల్లడించాయి. ఐడి ఐజీడీ అంటే ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్, దీని బారిన పడ్డారట. దీనివల్ల వీళ్ళు శారీరక మానసిక ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మరోవైపు కంపెనీలు తరచూ కొత్త గేములు కొనుగోలు చేయాలి అనేది పిల్లలపై ఒత్తిడి పెంచుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్ బారిన పడుతున్న టీనేజీ పిల్లల్లో భారతీయులు అత్యధికంగా ఉన్నారు అనేది తాజా పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇమీడియట్గా తొలి దశలోనే తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి అని చెప్తున్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవల అడ్వైజరీని కూడా జారీ చేసింది దీనికి సంబంధించి. అంటే ప్రభుత్వం కూడా సీరియస్గా దృష్టి పెడుతోంది. తాజాగా నిన్న పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించి ఒక బిల్లు ప్రవేశపెట్టారు, ఆన్లైన్ గేములు నిషేధిస్తూ తాజాగా. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అంటే ప్రభుత్వం తీసుకునే చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది, మరోపక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. ఈ ఐజీడీ బారిన పడిన పిల్లల వ్యవహార శైలిలో ఒక స్పష్టమైన మార్పు అయితే కనిపిస్తోందట. దీన్ని ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించాలని చెప్తున్నారు. పిల్లలను తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి. ఒకవేళ అసాధారణ లక్షణాలు ఉంటే వెంటనే అప్రమత్తం అవ్వాలి. వీళ్ళు అంటే వీళ్ళల్లో ఉండే లక్షణాలు ఎలా ఉంటాయని చెప్తున్నారు వీళ్ళు. పిల్లలు సామాజిక మాధ్యమాల్లో ఎక్కువ సమయం గడుపుతున్నప్పుడు, తమ ఆన్లైన్ కార్యకలాపాల గురించి గోప్యత పాటిస్తున్నప్పుడు, అంటే రహస్యంగా వాళ్ళు ఉంటారు ఎప్పుడూ కూడా, తల్లిదండ్రులు చూసేందుకు ప్రయత్నిస్తే ఇమీడియట్గా స్క్రీన్లు మార్చేస్తారట. అలాగే ఆన్లైన్ వినియోగించాక ఊరికే కోప్పడిపోతుంటారట వాళ్ళు తల్లిదండ్రుల మీద. అలాగే పిల్లల డివైజ్లలో కొత్త ఫోన్ నెంబర్లు లేదా ఈమెయిల్స్ విపరీతంగా పెరిగిపోతుంటాయట. విపరీతమైన చాటింగ్లు కూడా చేస్తూ ఉంటారట. ఈ లక్షణాలు గమనించితే ఇమీడియట్గా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి అని చెప్తున్నారు. తొలి దశలోనే దీన్ని కంట్రోల్ చేయాలని చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి నిఘా పెట్టమని చెప్తున్నారు. నిఘా ఎలా ఉండాలి అంటే గేమింగ్ కన్సోల్స్లో పేరెంటల్ కంట్రోల్ని యాక్టివేట్ చేస్తే పిల్లలు ఏమేం చేస్తున్నారో తల్లిదండ్రులు నేరుగా గమనించవచ్చు. కొన్ని ప్రముఖ గేమింగ్ కన్సోల్స్లో తల్లిదండ్రుల నియంత్రణలను యాక్టివేట్ చేసే విధానాలపై తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అవగాహన కల్పిస్తోంది. మీ ఖాతాలో అంటే ఇక్కడ ప్లే స్టేషన్ అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. మీ ఖాతాలో అకౌంట్ మేనేజ్మెంట్ను సైన్ ఇన్ చేసి ఫ్యామిలీ మేనేజ్మెంట్ ఆప్షన్ ఎంచుకోవాలి. అంటే ఆ పిల్లాడు ఎవరైతే ఉంటాడో వాడు మొదటిసారి జోడిస్తున్నట్లయితే సెట్ ఆఫ్ now అనే ఆప్షన్తో పాటు దీన్ని కూడా జోడించాలి. రెండోసారి సభ్యుడిని జోడించేందుకు ఫ్యామిలీ మెంబర్ని జోడించి ఆప్షన్ ఎంచుకోవాలి. పిల్లాడు పుట్టిన తేదీ నమోదు చేసి నెక్స్ట్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. అక్కడ కనిపించే చట్టపరమైన నిబంధనలు సమీక్షించిన తర్వాతే దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అంటే అంగీకరించాలి. తల్లిదండ్రుల నియంత్రణలను సెటప్ చేయడానికి తెరపై కనిపించే సూచనలు కూడా అక్కడ అనుసరించాలి అనేది. అంటే దీనికి సంబంధించి చాలానే ఉన్నాయి. అంటే తల్లిదండ్రులు కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆడే గేముల్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. అయితే దశలు పెరిగే కొద్దీ, లేదు మొదటి దశలోనే నియంత్రిస్తే అక్కడ వరకు వెళ్లాల్సిన అవసరం ఉండదు అనేది తాజా అధ్యయనం చెబుతోంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఎక్కువగా ఈ ఐజీడీతో వచ్చే సమస్యలు తలనొప్పి, మెడనొప్పి, కనురెప్పలు ఎక్కువగా కదిలించడం, కంటి అలసట, అలాగే మణికట్టు, కీళ్ల మధ్య నొప్పులు, అలాగే యాంగ్జైటీ. యాంగ్జైటీ అంటే ఏంటి? ఆందోళన. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆందోళనగానే ఉంటారు, టెన్షన్ టెన్షన్. అలాగే డిప్రెషన్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారట, కుంగుబాటు అనమాట. అలాగే సెల్ ఫోన్ వినియోగాన్ని మెయిన్ నియంత్రించమని చెప్తున్నారు నిపుణులు. అంటే ఖచ్చితమైన సమయపాలన, చిన్నారులు సెల్ ఫోన్ సమయంపై ఖచ్చితమైన నియంత్రణ ఉండాలి. రెండేళ్లలో పిల్లలకు స్క్రీన్ టైం అసలే ఉండకూడదు. రెండు నుంచి పన్నెండేళ్ళ పిల్లలైతే రోజుకు గంట, టీనేజ్ పిల్లలకి రెండు గంటల కన్నా ఎక్కువ సెల్ ఫోన్ అసలు ఇవ్వద్దని చెప్తున్నారు. అలాగే ఎన్ఆర్ఏ స్థాయి, కిలోగ్రామ్ శరీర కణజాలం శోషించుకునే రేడియేషన్ మొత్తాన్ని స్పెసిఫిక్ అబార్స్పెషన్ రేటు తెలియజేస్తుంది. అంటే దీన్ని ఎస్ఏఆర్ అంటారు. సెల్ ఫోన్లో ఎస్ఏఆర్ స్థాయి ఒకటి పాయింట్ ఆరు వాట్స్ అంటే బై కేజీ, అంటే ఒకటి పాయింట్ ఆరు వాట్స్ అంటే కేజీలో చాలా తక్కువ అనమాట. అది ఉండాలి. అప్పుడే దాన్ని వినియోగించే చిన్నాలు చిన్నారులకు రేడియేషన్ ముప్పు తప్పుతుంది. సెల్ ఫోన్లో ఎస్ఏఆర్ స్థాయి తెలుసుకోవాలంటే star hash zero seven hash అని టైప్ చేయండి. అంటే వీళ్ళు ఇంకా చాలా చెప్తూనే ఉన్నారు, చాలా నిబంధనలు. కాకపోతే ఏది ఏమైనా వీళ్ళు ఫైనల్గా చెప్పేది ఏంటంటే నిపుణులు అధ్యయనంలో తేల్చింది, ఈ ఆటకి ఆపేయండి, ఈ ఆట ఆపేద్దామని చెప్తున్నారు. మైదానాల్లో ఆడండి, గ్రౌండ్లోకి వెళ్ళండి, చాలా రకరకాల క్రీడలు ఉన్నాయి. క్రికెట్ ఆడండి, వాలీబాల్ ఆడండి, ఫుట్బాల్ ఆడండి, టెన్నిస్ ఆడండి, షటిల్ ఆడండి. దాంతో ఆరోగ్యంతో పాటు అందం కూడా మెరుగుపడుతుంది. ఈ ఆన్లైన్ గేముల బారిన పడి ఈ ఐజీడి అంటే ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్ పేరున పడితే మీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది అనేది స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం సహా దీనికి సంబంధించి చర్యలు తీసుకోబోతోంది.